నీ కొరకు క్రీస్తు, నీ కొరకు క్రీస్తు.
యేసు ప్రభు నామములో మీ అందరికీ శుభములు. లూకా సువార్త 13వ అధ్యాయము 6వ వచనం నుంచి 9వ వచనం వరకు చదువుతానండి. మరియు ఆయన వారితో ఈ ఉపమానం చెప్పెను. ఒక మనిషిని ద్రాక్ష తోటలో అంజూరపు చెట్టు ఒకటి నాటబడి ఉండెను. అతడు దాని పండ్లు వెతక వచ్చినప్పుడు ఏమీ దొరకలేదు కనుక అతడు, ఇదిగో 3 ఏండ్ల నుండి ఈ అంజూరపు చెట్టును పండ్లు వెతకవచ్చున్నాను కానీ ఏమీ దొరకలేదు, దీనిని నరికివేయము, దీనివల్ల ఈ భూమియు ఎలా వ్యర్థమైపోవాలని ద్రాక్ష తోటమాలితో చెప్పెను. అయితే వాడు, అయ్యా, నేను దాని చుట్టూ త్రవ్వి ఎరువు వేయ మటుకు ఈ సంవత్సరం కూడా ఉండనిమ్ము, అది ఫలించిన సరి, లేని ఎడల నరికివేయించమని అతనితో చెప్పెను అని చెప్పి రాయబడింది. ఆ వాక్య భాగంలో చెప్పబడినటువంటి అంజూరపు చెట్టు అది ఒక యజమానుని యొక్క ద్రాక్ష తోటలో నాటబడినటువంటి అంజూరపు చెట్టు. ఆ యజమానుడు ఇష్టపడి నా యొక్క ద్రాక్ష తోటలో ఒక అంజూరపు చెట్టును నాటించుకుంటానని దాన్ని నాటించుకుని దాని సంరక్షణ జాగ్రత్తగా ఒక తోటమాలికి అప్పగించి దానికి కావలసినటువంటి సమస్తమైనటువంటి దానికి ఎరువు వేయడం, దాని చుట్టూ తవ్వడం, తర్వాత వచ్చి ఏమైనా పురుగులుంటే తీసేయడం, ఇటువంటి రకరకాలైనటువంటి పనులు తోటమాలి చేసేటటువంటి పనులు అన్నీ కూడా ఆయన దానికి సమకూరుస్తూ చేస్తూ ఉన్నాడు. కొంతకాలం గడిచింది, కాపు వచ్చేటటువంటి సమయం వచ్చింది. ఆ కాపు వచ్చేటటువంటి సంవత్సరానికి మిగిలినటువంటి అంజూరపు చెట్లు కాపు కాస్తున్నాయేమో కానీ ఈ తోటలో ఉండేటటువంటి ఈ అంజూరపు చెట్టు మాత్రము ఏమాత్రం కూడా ఒక్క ఫలం కూడా రావడం లేదు. దాంట్లో చెట్టు చూస్తే చాలా పెద్దదిగా ఉంది, ఆకులు చాలా గ్రీన్గా పచ్చగా ఉన్నాయి, పెద్ద పెద్ద కొమ్మలు ఉన్నాయి, అంతా బాగానే ఉంది. కానీ దాంట్లో కనీసము మచ్చుకైనా సరే ఒక్క అంజూరపు ఫలం అనేటటువంటిది దాంట్లో నుంచి బయటికి రాలే. ఆ సంవత్సరము కాపు వచ్చేటటువంటి సంవత్సరము యజమానుడు వచ్చాడు, చూశాడు. ఈ సంవత్సరం రాకపోతే నెక్స్ట్ ఇయర్ రావచ్చు అనేటటువంటి ఒక నిరీక్షణ కలిగి ఆయన వెళ్ళిపోయాడు. మళ్ళీ రెండో సంవత్సరం వచ్చాడు, చూశాడు, అదేంటిది ఈ సంవత్సరం కూడా రాలేదే అని చెప్పి కొంచెం ఆశ్చర్యపోయాడు. ఆ తర్వాత వచ్చి మూడో సంవత్సరము ఆయన వచ్చాడు. మూడో సంవత్సరం కూడా దానికి పళ్ళు ఏమీ దొరకలే. ఆయన అప్పుడు ఒక మాట అన్నాడు, ఎందుకండి ఈ అంజూరపు చెట్టుకి ఎంత పని చేయడం ఎందుకు, దీనికి ఎంత శ్రమ పడ్డం ఎందుకు, అదేమో భూమిలో ఉండేటటువంటి సారాన్నంతా ఉపయోగించుకుంటుంది, నీళ్లు పోస్తున్నాడు, తోటమాలి దాని గురించి అంత సంరక్షణ చూస్తూ చేస్తున్నాడు, కానీ దాని స్వభావానికి తగినట్టుగా, దాని పేరుకు తగినట్టుగా, ఆ చెట్టుకు తగినట్టుగా దాంట్లో నుంచి కనీసము ఒక్క ఫలమైనా కూడా రాకపోతే ఈ చెట్టుని నేను ఏం చేసుకోవాలో, ఆకుల్ని ఏం చేసుకోలేను కదా, లేదంటే అది నరికేసిన తర్వాత మహా అంటే ఆ దొంగల్ని దేనికంత ఉపయోగించుకుంటే ఉపయోగించుకోవచ్చు, కానీ ఫలాలైతే దేనికోసమైతే అది ఉద్దేశించబడిందో ఆ ఉద్దేశం అనేటటువంటిది ఆ చెట్టు వలన ఆ ఫలం అనేటటువంటిది, ఫలితం అనేటటువంటిది యజమానుడికి దొరకటం లే. సో ఆ మూడో సంవత్సరం ఏమన్నాడంటే తోటమాలితోటి దీన్ని నరికేయమన్నాడు. తోటమాలి ఏమన్నాడంటే, అయా ఒక్క సంవత్సరం టైం, నేను దాన్ని తవ్వుతాను, మళ్ళీ తిరిగి సాయిల్ అంతా లూజ్ చేసి మళ్ళీ నీళ్లు పోసి దానికి ఎరువేసి ఏమన్నా చీడపురుగు ఏమన్నా ఉందో చూసి అంతా జాగ్రత్త చేస్తాను. Give me one more time, give me one more chance, one more year, wait for one more year, don't cut it down right now అని చెప్పి తోటమాలి ఆయన బ్రతిమాలాడు. ఇంకొక సంవత్సరము సమయం ఇవ్వు. యజమానుడు ఒప్పుకున్నాడు. Okay, I will extend my that time one more year, ఆ తర్వాత కొట్టేస్తాం, అగ్రీడ్. ఇంకొక సంవత్సరము ఆ యొక్క చెట్టుకి కృపా సమయము అనేటటువంటిది పొడిగించబడింది. The time of grace, the period of grace has been extended for one more year. Extended grace. అంతకుముందు చెప్పాను, ఈ అంజూరపు చెట్టు అనేటటువంటిది దేనికి సాదృశ్యంగా చెప్పబడింది అంటే, దేనికి ఉపమానంగా చెప్పబడింది అంటే ఇస్రాయెల్ దేశానికి చెప్పబడింది. దేవుడు ఇస్రాయెల్ దేశాన్ని విమోచించుకొని తన సొంత ప్రజలుగా చేసుకుని వారికి కావలసినటువంటి సమస్తాన్ని సమకూర్చి వాళ్ళ దగ్గర నుంచి ఆయన ఫలాలని ఆశించాడు. దేవుడికి చెందవలసినటువంటి ఫలాలు, రావలసినటువంటి ఫలాలు ఇస్రాయెల్ దేశంలో రాలే. యెషయా గ్రంథము 5లో ఏమని చెప్పి రాయబడిందంటే, ఆ ద్రాక్ష తోట, ఆ ద్రాక్ష వనం అనేటటువంటిది మంచి ద్రాక్షలకి బదులుగా కారు ద్రాక్షలను, చేదు ద్రాక్షలను, తినలేనటువంటి ద్రాక్షలను ఇస్రాయెల్ దేశము ఉత్పత్తి చేసింది, ప్రొడ్యూస్ చేసింది. అన్ని చెడ్డ క్రియలు, అన్ని చెడ్డ కార్యాలు, అంత పాపపు కార్యాలు, దేవునికి ఇష్టం లేనటువంటి సమస్తమైనటువంటి ఫలాలన్నీ కూడా ఆ వనము అంటే ఇస్రాయెల్ దేశము ప్రొడ్యూస్ చేసింది. దానికి ఉపమానంగా చెప్పి యేసు ప్రభు కాలంలో కూడా దాన్ని ఆయన ఉపయోగిస్తూ ఉన్నాడు. ఇస్రాయెల్ దేశం గురించి మాట్లాడుతూ ఉన్నాడు. ఇంతమంది ప్రవక్తలు వచ్చారు. ఇప్పుడు స్వయానా దేవుని కుమారుడు వచ్చి ఇస్రాయేలీలతో మాట్లాడుతుంటే వాళ్ళకి మారు మనసు అనేటటువంటిది కలగడంలే, వారికి పశ్చాత్తాపం అనేటటువంటిది కలగడంలే, వాళ్ళు దేవుని వైపుకి తిరిగి చూడడంలే. అనేకమైనటువంటి వాళ్ళ యొక్క సంభాషణలో, వాళ్ళ యొక్క తర్కాల్లో, వాళ్ళ యొక్క సిద్ధాంతాల్లో, వాళ్ళ యొక్క మత వ్యవస్థకి సంబంధించినటువంటి సంస్కారాల్లో, రిలీజియస్ రైట్స్, ఇటువంటి వాటన్నిటిలో, పండగల్లో వాళ్ళు మునిగి తేలుతూ ఉన్నారు. కానీ దేవునికైతే మాత్రము వాళ్ళ హృదయముల్లో స్థానం అనేటటువంటిది లేదు, మారు మనసు పొందడం లేదు, దేవుని వైపుకు తిరగడం లేదు. యేసు ప్రభు చేసినటువంటి హెచ్చరిక ఏమిటి అంటే, ఆ యొక్క చెట్టు నరికి వేయబడుతుంది, కానీ నరికి వేయబడక ముందు, తీర్పు రాకముందు దానికి దేవుడు కృపా సమయాన్ని పొడిగిస్తూ ఉన్నాడు. అది దేవుని యొక్క గొప్ప లక్షణం అండి. That is wonderful attribute of God we find in Bible, grace.
ఈ దేవుళ్ళో ఉండేటటువంటి ఒక ముఖ్యమైనటువంటి లక్షణము ఏమిటి అంటే, He is a gracious God, He is a long suffering God. దీర్ఘశాంతం కలిగినటువంటి వాడు, కృపా సమృద్ధి కలిగినటువంటి వాడు, కృప చూపించేటటువంటి వాడు. ఫలములు లేకపోయినా, ఆయనకి నిరాశ కలిగినా, వీరి విషయంలో బాధ కలిగినా కూడా కృపను మాత్రము ఆయన తీసివేయడంలే. ఆ కృపా సమయాన్ని ఇంకా కొంతకాలము పొడిగిస్తూ ఉన్నాడు. తీర్పు దినం అనేటటువంటి దాన్ని ఆయన ఆలస్యము చేస్తూ ఉన్నాడు. He is delaying his judgment day so that perhaps, perchance, this tree, this so-called tree, which means in this case Israel, might produce some acceptable spiritual fruit for God. ఆత్మ సంబంధమైనటువంటి ఫలాలు బహుశా ఫలిస్తుందేమో అని చెప్పి ఇంకొక సంవత్సరము ఆ కృపాకాలాన్ని ఆయన పొడిగిస్తూ తీర్పు దినాన్ని ఆయన వెనక్కి నెడుతూ ఉన్నాడు, ఆలస్యము చేస్తూ ఉన్నాడు. అది ఈ ఇస్రాయేల్ దేశంలో ఆయన చూపిస్తూ ఉన్నాడు. కానీ మనము ఆ యొక్క వాక్య భాగాన్ని కేవలం ఇస్రాయేల్కి మాత్రమే పరిమితం చేసుకుని వాళ్ళకి సంబంధించినటువంటి వాక్యము నాకు సంబంధించినటువంటిది కాదు అని చెప్పి చెప్తాను. స్క్రిప్చర్స్ అనేటటువంటివి, లేఖనాలు అనేటటువంటివి మన కోసం, మనల్ని చక్కదిద్దేదానికోసం, మనం సరిచేసేదానికోసం, మనం బలపరిచేదానికోసం, మనం రక్షణలోనికి వచ్చేదానికోసం, రక్షణ పొందినటువంటి వాళ్ళు ఫలాలు ఫలించేదానికోసం లేఖనాలు మన కోసము ఇవ్వబడ్డాయి. కాబట్టి ఈ వాక్యంలో చెప్పబడినటువంటి ఆ అంజూరపు చెట్టు, ఆ ఇస్రాయేల్ విషయం కాసేపు అక్కడ పక్కన పెట్టేస్తే, ప్రతి విశ్వాసి కూడా ఆలోచించవలసి, ప్రతి విశ్వాసికి కూడా అన్వయించుకోవాల్సినటువంటి విషయం. రెండోది, విశ్వాసములో లేనటువంటి వ్యక్తులు కూడా, అంటే యేసు ప్రభువు రక్షణలో లేనటువంటి వ్యక్తులు కూడా ఈ యొక్క అంజూరపు చెట్టును చూసి నేర్చుకోవాలి. కృప అనేటటువంటిది దేవుడు నీ జీవితంలో పొడిగించేదానికి కారణము ఏమిటి అంటే, నువ్వు మంచి మంచి క్రియలు చేసి ఆత్మ సంబంధమైనటువంటి ఫలములు ఫలిస్తున్నావు కాబట్టి దేవుడు కృపాకాలాన్ని పొడిగించడంలే. కృప అంటే దాని అర్థం చూడండి, ఇక్కడ ఏం జరుగుతుంది? ఈ చెట్టుకి ఇవ్వవలసినటువంటి ఎరువు, దానికి తవ్వవలసినటువంటి తవ్వడము అంతా, నీళ్లు పోయడం అనేటటువంటి దాని సంరక్షణ అంతా కూడా జరుగుతూ ఉంది. ఆ బెనిఫిట్ అనేటటువంటిది, ఆ ప్రయోజనం అనేటటువంటిది ఆ చెట్టు పొందుతూ ఉంది. నీ జీవితంలో కూడా దేవుడు అనేకమైనటువంటి సదుపాయాలు నీకు కలుగజేశాడు. నీకు ఇచ్చినటువంటి ఆరోగ్యం కావచ్చు, నీకు ఇచ్చినటువంటి ఉద్యోగం కావచ్చు, నీకు ఇచ్చినటువంటి మంచి పరిస్థితులు కావచ్చు, నీకు ఇచ్చినటువంటి తెలివి జ్ఞానము కావచ్చు, అవకాశాలు కావచ్చు, నీకు ఇచ్చినటువంటి దినాలు కావచ్చు, అనేకమైనటువంటి పరిస్థితులు, ఇవన్నీ కూడా దేవుడు నీ జీవితంలో నీకు కలుగజేసినటువంటి సదుపాయాలు.
ఈ సదుపాయాల్ని నువ్వు ఉపయోగించుకొని నువ్వు క్రీస్తు ప్రభు వైపుకి తిరిగి రక్షణ పొందాలా. రక్షణ పొందాను అని నువ్వు అనుకుంటే ఫలాలు ఫలించాలి. రక్షణ పొందాను అనుకుంటే ఫలాలు ఫలించాలి. కానీ సదుపాయాలు అయితే ఉపయోగించుకుంటున్నావు, దేవుడు ఇచ్చినటువంటి మంచి మంచి సదుపాయాలు నీ జీవితంలో నీ కలిగజేసినటువంటి వాటిని ఉపయోగించుకుంటున్నావు. నీకు మంచి ఉద్యోగం ఉండొచ్చు, నీ దగ్గర ధనం ఉండొచ్చు, నీ దగ్గర ఐశ్వర్యం ఉండొచ్చు, నీ దగ్గర వ్యాపారం ఉండొచ్చు, అనేకమైనటువంటి మంచి మంచి పరిస్థితులు నీకు కలిగి ఉండొచ్చు, ఆరోగ్యం ఇవ్వచ్చు, తెలివి జ్ఞానం, అనేకమైనటువంటి రిసోర్సెస్, ఫిజికల్ రిసోర్సెస్ అనేటటువంటివి నీ జీవితంలో నీకు కలిగి ఉండొచ్చు. కానీ వాటిని ఉపయోగించుకొని నువ్వు వాటికి తగినట్లుగా దేవుడు కోరుకునేటటువంటి ఆత్మ సంబంధమైనటువంటి ఫలములు, మారు మనసుకి తగినటువంటి ఫలములు నీ జీవితంలో నువ్వు కానీ ప్రొడ్యూస్ చెయ్యకపోతే దేవుడు ఈ కృపాకాలాన్ని నీ జీవితంలో ఎక్స్టెండ్ చేసిన హెచ్చరిక ఏమిటి అంటే నీ మీదకి తీర్పు అనేటటువంటిది వస్తుంది. సదుపాయాలను ఆయన కట్ చేయడంలే, దీనికి ఫలాలు రావడం లేదే, వెంటనే నరికివేయమని చెప్పి ఇమ్మీడియట్గా జడ్జిమెంట్ దాని మీదకి రావడంలే. కృప పొడిగించబడుతూ ఉంది, కృపాకాలం పొడిగించబడుతూ ఉంది. నీకు ఉండేటటువంటి సదుపాయాలు తీసివేయబడ్డంలే, అవి ఇంకా కొనసాగుతూ ఉన్నాయి. నువ్వు ఇంకా ఆరోగ్యంలో ఉన్నావు, నీకు ఇంకా సంపాదన ఉంది, నీకు ఉండే అనేకమైనటువంటి పరిస్థితులు నీ జీవితంలో దేవుడు అనుమతిస్తూనే ఉన్నాడు. వాటన్నిటినీ నువ్వు చూసుకొని నాతో అంతా బాగానే ఉంది అని చెప్పేటటువంటి ఒక కంప్లసెన్సీ, ఒక రకమైనటువంటి ఆత్మ విషయంలో మందకోడిగా ఉండడం, లేదంటే ఒక రకమైనటువంటి నిద్రావస్థలో పడిపోవడం, దేవుడికి సంబంధించినటువంటి విషయాల్లో నువ్వు ఏమి పట్టించుకోకుండా ఇవన్నీ కూడా నాకు సమకూరుతున్నాయి, దేవుని యొక్క కృప నా మీద ఉంది అనేటటువంటి ఫాల్స్ కంఫర్ట్లోకి నువ్వు ఆ విధంగా కొనసాగుతూ ఉంటే దేవుని యొక్క హెచ్చరిక ఏమిటంటే ఈ కృపాకాలం అనేటటువంటిది ఎల్లకాలము పొడిగించబడదు, ఒకానొక దినాన తీర్పు అనేటటువంటిది తీర్చబడుతుంది అని చెప్పి ఆయన చెప్తున్నాడు. ముఖ్యంగా ఈ వాక్య భాగము వ్యక్తులకు అన్వయించబడుతుంది. విశ్వాసులు అని చెప్పుకునేటటువంటి వాళ్ళకి అన్వయించబడుతుందండి. ఫలాలు ఫలించనటువంటి క్రైస్తవులు, ఆత్మ సంబంధమైనటువంటి ఫలములు ఫలించినటువంటి క్రైస్తవులు, దేవుని యొక్క వాక్యం ప్రకారము ప్రవర్తించినటువంటి ప్రవర్తన కలిగి ఉండేటటువంటి క్రైస్తవులు, రక్షణ పొందేమని చెప్పుకుంటారు కానీ రక్షణకి సంబంధించినటువంటి ఫలాలు కానీ, మారు మనసుకి సంబంధించినటువంటి ఫలాలు కానీ వారి జీవితాల్లో ఎక్కడా మచ్చుకి కూడా నీకు కానరావు. దానికి బదులుగా కారు ఫలాలు క్రైస్తవులము అని చెప్పుకునేటటువంటి వీరి జీవితాల్లో మీరు స్పష్టంగా చూడొచ్చు. అటువంటి వాళ్ళ జీవితాల్లో కూడా దేవుడు కృపని ఎక్స్టెండ్ చేస్తూ, తీర్పు దినాన్ని ఆలస్యం చేస్తూ, మారు మనసు పొంది దేవుని వైపుకి తిరగాలని చెప్పి ఆయన వేచి ఉన్నాడు. తీర్పుని ఆలస్యం చేస్తున్నాడు. నీకు ఇవ్వబడినటువంటి కృపాకాలము, నీకు ఇవ్వబడినటువంటి సదుపాయాలు, నీకు ఇవ్వబడినటువంటి ఆ గ్రేస్ అనేటటువంటిది ఎందుకు ఇవ్వబడిందంటే, నువ్వు మారు మనసు పొంది దేవుని వైపుకి తిరిగేదానికి, పశ్చాత్తాపము, దైవ చిత్తానుసారమంటి దుఃఖము కలిగి దేవుని వైపుకి తిరిగేదానికి ఆ కృప అనేటటువంటిది నీకు పొడిగించబడుతూ ఉంది. దాన్ని తప్పుగా అర్థం చేసుకోకు, దాన్ని పొరపాటుగా అర్థం చేసుకోకు. నాకు అంత చక్కగానే ఉంది, ఎందుకంటే all these facilities are there, there are so many good things in my life, so many good things are happening in my life, therefore I must be a favoured person in the eyes of God. దేవుడి చేత నేను ఎన్నిక చేయబడినటువంటి వాడును, ప్రేమించబడినటువంటి వాడును అనేటటువంటి ఫాల్స్ నోషన్లోనికి, ఐడియాలోనికి నువ్వు రాకూడదు. ఫలములు ఉన్నాయా లేదా నా జీవితంలో, అది నువ్వు చూడవలసినటువంటి విషయము. ఈ చెట్టు విషయంలోకి వస్తే దానికి ఎరువు వేయబడుతుంది. It is a resource కదా. దాని చుట్టూ తవ్వి దాన్ని ఏరియేషన్ అంతా చక్కగా వచ్చేదానికి, బాగా ఫలించేదానికి అనుకూలత ఇవ్వబడుతూ ఉంది. తోటమాలి ఇంకా ఏమేం చేస్తూ ఉన్నాడు? చీడ ఉంటే తీసేస్తున్నాడేమో, పురుగులుంటే తీసేస్తున్నాడేమో, నీళ్లు పెడుతూ ఉన్నాడు. Everything is being provided. కానీ ఆ చెట్టు నాతో అంతా చక్కగా ఉందని చెప్పి అనుకోకూడదు. ఫలములు నా యజమానుడికి నేను ఫలిస్తున్నానా లేదా అనేటటువంటి ప్రశ్న ఆ చెట్టు అడుక్కోవాలా. అంటే ఈ సందర్భంలో నువ్వు అడుక్కోవాలి. వ్యక్తివి కావచ్చు, నువ్వు సంఘానివి కావచ్చు, దేశానివి కావచ్చు. దేవుడు ఇచ్చినటువంటి రిసోర్సెస్ని వ్యర్థంగా యూజ్ చేసుకుంటూ దేవుడు కోరినటువంటి ఫలాల్ని నువ్వు కానీ ఇవ్వకపోతే ఏదో ఒక దినాన తీర్పు దినం అనేటటువంటిది తప్పకుండా వచ్చి తీరుతుంది. ఆ దినమున గొడ్డలి అనేటటువంటిది తప్పకుండా పడి తీరుతుందండి. ప్రకటన గ్రంథము 3వ అధ్యాయము 14వ వచనం నుంచి ప్రారంభించి కొన్ని వచనాలు చదువుతాను. లవదోకియలో ఉన్న సంఘపు దూతకు ఇలాగ వ్రాయము: ఆమేన్ అనువాడును నమ్మకమైన సత్యసాక్షియు దేవుని సృష్టికి ఆదియునైన వాడు చెప్పు సంగతులేవనగా, నీ క్రియలు నేను ఎరుగుదును, నీవు చల్లగానైన్ను వెచ్చగానైన్ను లేవు. నువ్వు చల్లగానైన్ను వెచ్చగానైన్ను ఉండిన మేలు. నీవు వెచ్చగానైన్ను చల్లగానైన్ను ఉండక నులివెచ్చనగా నువ్వు ఉన్నావు కనుక నేను నిన్ను నా నోట నుండి ఉమ్మివేయ ఉద్దేశించుచున్నాను. నీవు దౌర్భాగ్యుడవు, దిక్కుమాలినటువంటి వాడవు, దరిద్రుడవును, గుడ్డివాడవును, దిగంబరువునై ఉన్నావని ఎరుగక నేను ధనవంతుడను, ధనవృద్ధి చేసి ఉన్నాను, నాకేమీ కొదవలేదని చెప్పి చెప్పుకొనుచున్నావు. నీవు ధనవృద్ధి చేసుకుంటున్నట్లు అగ్నిలో పుటము వేయబడిన బంగారమును నీ దిశ మొల సిగ్గు కనబడకుండున్నట్లు ధరించుకొనుటకును, తెల్లని వస్త్రములను నీకు దృష్టి కలిగినట్లు నీ కన్నులకు కాటుకను నా యొద్ద కొనమని నీకు బుద్ధి చెప్పుచున్నాను. నేను ప్రేమించు వారినందరినీ గద్దించి శిక్షించుచున్నాను గనుక నీవు ఆసక్తి కలిగి మారు మనస్సు పొందుము. ఇదిగో నేను తలుపునొద్ద నిలుచుండి తలుపు తట్టుచున్నాను. ఎవడైనను నా స్వరము విని తలుపు తీసిన ఎడల నేను అతని యొద్దకు వచ్చి అతనితో నేనును నాతో కూడా అతనును భోజనము చేయుదును. నేను జయించి నా తండ్రితో కూడా ఆయన సింహాసనమందు కూర్చుండి ఉన్న ప్రకారము జయించు వానిని నాతో కూడా నా సింహాసనమందు కూర్చుండనిచ్చెదను. సంఘములతో ఆత్మ చెప్పుచున్న మాట చెవిగలవాడు వినుగాక అని చెప్పి రాయబడింది. ఆ చెట్టుకి, ఆ అంజూరపు చెట్టు, ఆ ద్రాక్షవనంలో ఉండేటటువంటి అంజూరపు చెట్టుకి సమస్తమైనటువంటి సదుపాయాలు, ఫెసిలిటీస్ అనేటటువంటివి దానికి ప్రొవైడ్ చేయబడుతూ ఉన్నాయి. కానీ ఆ రిసోర్సెస్ను ఉపయోగించుకొని అది దేవునికి కావలసినటువంటి ఫలాల్ని ఫలించడంలే. ఇక్కడ మనం చదువుకున్నటువంటి ఈ లవదోకియా సంఘం ముందు చూసారా? ఈ లవదోకియా సంఘము దాని యొక్క, అంటే దాన్ని చదివినప్పుడు చాలా విచారకరమైనటువంటి విషయాలు బయటపడతాయి. ఏమిటి అంటే, ఇది సంఘమే, కానీ ఒక ప్రశ్నకి ఖచ్చితంగా నిశ్చయతతోటి ఒక నిర్ధారణకి రాలేము ఈ సంఘం విషయంలో. ప్రశ్న ఏంటి అంటే ఇది రక్షించబడినటువంటి సంఘమా, రక్షణ లేనటువంటి సంఘమా? Is it a saved church or unsaved church? But it is still being called a church. సంఘం అని చెప్పి పిలువబడుతుంది. రక్షింపబడినటువంటి సంఘమా, రక్షణ లేనటువంటి సంఘమా మనకైతే తెలియదు. అక్కడ ఉండేటటువంటి మాటలను బట్టి కానీ చూస్తే ఈ సంఘంలో ఉండేటటువంటి వ్యక్తులు దాదాపుగా ఎక్కువ మంది, most of the people or almost the whole church is like an apostate church. చర్చే భ్రష్టత్వంలో ఉన్నటువంటి చర్చి, లేదు అంటే క్రీస్తుని ఎరుగనటువంటి చర్చి, క్రీస్తు కోసం ఫలములు ఫలించనటువంటి సంఘము ఇది. కానీ ఈ సంఘములో కొన్ని ఉన్నాయి. అది ఏమిటి అంటే, ఆ సంఘంలో ఉండేటటువంటి వాళ్ళకి, ఆ సంఘంలో వ్యక్తులైనటువంటి వాళ్ళకి దాంట్లో కొన్ని, అంటే తన గురించి ఆ సంఘం ఏమనుకుంటూ ఉందంటే, ఆ చర్చ ఏమనుకుంటూ ఉందంటే, నేను ధనవంతుడను, I'm very rich, I'm very wealthy, అతిశయానికి కారణం ఏంటంటే these people are very rich people. Laodicea సంఘము, లవదోకియా ప్రదేశము ఆ కాలంలో that was a rich province. ఈ లవదోకియా సంఘంలో మూడు ముఖ్యమైనటువంటి విషయాలు ఉన్నాయి. ఏమిటి అంటే ఈ లవదోకియా ప్రదేశంలో, ఈ ప్రావిన్స్లో this is famous for banking institutions, bank వ్యవస్థ, ఫైనాన్షియల్ వ్యవహారాలు, ఆర్థిక సంబంధమైనటువంటి సంస్థలు, వ్యవస్థలు, ఇటువంటి వాటన్నీ కూడా ఇక్కడ ఉన్నాయి. They are rich people. Banking వ్యవస్థలో పేరు ఉంది. రెండోది ఏంటి అంటే ఈ సంఘం అనేటటువంటి దీంట్లో ఉండేటటువంటి ఇండస్ట్రీ ఒక పర్టికులర్ పేరుగాంచినటువంటి ఇండస్ట్రీ ఒకటి ఉంది. అది ఏంటి అంటే వూల్ ఇండస్ట్రీ. అంటే ఉన్నికి సంబంధించినటువంటి పరిశ్రమ చాలా ప్రఖ్యాతిగాంచినటువంటిది ఈ లవదోకియా ప్రదేశంలో, ఆ ప్రావిన్స్లో. ఎంత సాఫ్ట్గా, ఎంత నునుపుగా, ఎంత తేలిగ్గా ఆ ఉన్ని ఉండేటటువంటిది అంటే అది దాని పేరు ప్రఖ్యాతులు చాలా దూరము వ్యాపించినాయండి. ఒక చిన్న ఉదాహరణ చెప్తాను, నాకు తెలిసినటువంటి ఉదాహరణ. లడాఖ్లో ఒక పర్టికులర్ కైండ్ ఆఫ్ వూల్ అనేటటువంటిది ప్రొడ్యూస్ అవుతుంది లడాక్ యూనియన్ టెరిటరీలో. లద్దాఖ్ అంటారు కొంతమంది, దాన్ని పష్మినా వూల్ అంటారు. ఆ పష్మినా వూల్ తోటి షాల్స్ తయారు చేస్తారు, మఫ్లర్స్ తయారు చేస్తారు, స్వెటర్స్ తయారు చేస్తారు, రకరకాలైనటువంటి ఉన్ని దుస్తులు తయారు చేస్తారు. ఈ పష్మినా షాల్ అనేటటువంటిది ఎంత సాఫ్ట్గా, ఈ పష్మినా వూల్ అనేటటువంటిది ఎంత నునుపుగా, ఎంత సాఫ్ట్గా, ఎంత తేలికగా ఉంటుందంటే ఒక పెద్ద షాల్ని, షాల్ అంటే మనం కప్పుకుంటాం కదండి, భుజాల మీద కప్పుకుంటాం, ఆ షాల్ని మీ చేతికి ఉండేటటువంటి ఉంగరంలో నుంచి దూర్చి బయటికి లాగొచ్చు. అంత సాఫ్ట్గా, అంత తేలిగ్గా, అంత నునుపుగా ఉంటుంది. అంటే దాని గొప్పదనాన్ని చెప్పేదానికి ఆ విధంగా చెప్తారు. నీ ఫింగర్ రింగ్లో నీ ఆ రింగ్ ఉంటుంది కదా, నీ చేతికి ఉంగరం ఉంటుంది కదా, ఆ ఉంగరంలో ఉండేటటువంటి ఆ సందులో నుంచి, ఆ ఖాళీ జాగాలో నుంచి మొత్తం షాల్నంతా దూర్పచ్చు, అంత సాఫ్ట్గా ఉంటుంది. That famous. ఒక్కొక్క షాల్ ఖరీదు కొన్ని వేల రూపాయలు, లక్షల రూపాయల్లో ఉంటుంది. అంత ఖరీదైనటువంటిది పశ్చిమినా వూల్ అనేటటువంటిది. లవొదికయ సంఘంలో అటువంటి ఉన్ని పరిశ్రమ అనేటటువంటిది చాలా పేరు ప్రఖ్యాతిగాంచినటువంటిదండి. అది రెండో కారణం. మూడో కారణం ఏమిటి అంటే లవదోకియా సంఘంలో వైద్య కళాశాల ఉండేటటువంటిది. అక్కడ వాళ్ళకి ప్రఖ్యాతగాంచినటువంటి ఈ I solve అనేటటువంటిది, కన్నులకు కాటుక అనేటటువంటిది, అది కళ్ళ జబ్బులకు ఉపయోగించేటటువంటి వారు, ఆరోగ్యానికి ఉంచేటటువంటి వారు ఆ వైద్యశాలలో లేదంటే ఆ మెడికల్ కాలేజీలో ఈ I solve అనేటటువంటిది, కన్నులకు పెట్టుకునేటటువంటి కాటుక అనేటటువంటిది ఉత్పత్తి చేసేవారు. అది చాలా పేరుగాంచినటువంటిది.
మంచి సైట్ ఇచ్చేటటువంటి, చూపు ఇచ్చేటటువంటిది, ఇంకా రకరకాలైన ఏమైనా దృష్టి లోపాలు ఏమైనా ఉంటే తొలగించేదేమో, మనకైతే పర్టికులర్గా తెలియదు. ఇవన్నీ కూడా అక్కడ ఉన్నాయండి. So these people are basically rich people అండి. వాళ్ళకి పేరుంది, బ్యాంకింగ్ ఇన్స్టిట్యూషన్ ఉన్నాయి, ఫైనాన్షియల్ ఇన్స్టిట్యూషన్ ఉన్నాయి, ఇండస్ట్రీ ఉంది, ఇదిగో మెడికల్ కాలేజ్, ఇవన్నీ కూడా ఉన్నాయండి. వాళ్ళకి సంఘము, బహుశా సంఘం అంటే మన ఉద్దేశంలో ఒకసారి ఊహించండి, ఒక పెద్ద బిల్డింగ్ ఉందేమో, చాలా అలంకారాలతో కూడినటువంటి గంభీరంగా ఉండేటటువంటి ఒక పెద్ద భవనం, దాంట్లో వాళ్ళు అటెండ్ అయ్యేవాళ్ళేమో, మనకు తెలియదు, జస్ట్ I'm imagine, ఏమండి ఉండేటటువంటి వాళ్ళేమో. కానీ దేవుడు వారిని చూసినప్పుడు ఇన్ని ఉన్నాయి వాళ్ళ దగ్గర, ఇంత ధనం ఉంది, ఇంత ఐశ్వర్యం ఉంది, ఇంత పరిశ్రమలు ఉన్నాయి, so many good things are happening in their lifes. అనేక రకాలైనటువంటి దీవెనలతోటి, ఆశీర్వాదాలతోటి, రిసోర్సెస్ తోటి వాళ్ళ జీవితాలు బ్లెస్ చేయబడ్డాయి. దేవుడికి కావలసినటువంటి ఫలము అనేటటువంటిది, మారు మనసు అనేటటువంటిది, మారు మనసుకు తగినటువంటి ఫలములు అనేటటువంటిది ఈ లవదోక్య సంఘంలో వాళ్ళకి దేవుడికి రావడం లే. ఎంత దీనమైనటువంటి స్థితితో ఒక్కసారి మాట దేవుడు ఏమంటాడంటే అండి, యేసు ప్రభు సంఘం అని చెప్పి చెప్పుకుంటున్నారు, క్రీస్తు యొక్క సంఘం అని చెప్పి చెప్పుకుంటున్నారు. కానీ విషయం ఏంటి అంటే, Jesus Christ is standing outside the church. క్రీస్తు యొక్క సంఘానికి వెలుపల క్రీస్తు నిలబడున్నాడు, కానీ క్రీస్తు సంఘము లోపల లేడు. ఆ లోపల ఆయన ఆరాధించడంలే. ఇంకా దీనకరమైనటువంటి స్థితి ఏమిటి అంటే, ఆ యేసు సంఘమునకు వెలుపల నిలబడి, ఇది క్రీస్తు సంఘమే అండి, they call themselves Christians, they say that they worship Jesus Christ, they have been, we do not know, maybe they are saying that we have been Christians for so many years, ఇవన్నీ కూడా చెప్పుకుంటున్నారేమో. కానీ విషయం ఏంటంటే, క్రీస్తు సంఘము వెలుపల నిలబడి ఉన్నాడు. ఆయన ఆ సంఘం యొక్క తలుపు తడుతూ ఉన్నాడు. Behold, I stand at the door, I am knocking on your door, please open the door and let me in. తలుపులు తెరిచి నన్ను లోపలికి రానివ్వండి అని ఆ సంఘముతో ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. ఎంత విచారకరమైనటువంటి దుఃఖకరమైనటువంటి స్థితితో మీరు ఒక్కసారి ఆలోచించండి. అది కూడా సంఘమే.
క్రీస్తు యొక్క సంఘమే, మేమంతా we are Christians అని చెప్పుకునేటటువంటి పీపులే వాళ్ళు. కానీ వాళ్ళ యొక్క హృదయాల్లో రక్షకుడికి, వారి యొక్క ప్రభువుకి ఆయనకి స్థానము లేదుగాక లేదు. అందుకని బయట నిలబడి అయ్యా తలుపు తీ అని చెప్పి తడుతూ ఉన్నాడు. కుమారి, నీ హృదయం యొక్క తలుపు తీ, నేను నీ హృదయంలోనికి ప్రవేశిస్తానని చెప్పి యేసు ప్రభు తలుపు తడుతూ ఉన్నాడు. అది ఆ సంఘం యొక్క పరిస్థితి. ధనవంతులైనటువంటి క్రైస్తవులే, మేబీ వాళ్ళందరి దగ్గర మెర్సిడీస్ బెంజ్ కార్లు ఉన్నాయేమో, ఆడి కార్లు ఉన్నాయేమో, లేదంటే BMW కార్లు ఉన్నాయేమో, లిమిజిన్స్ ఉన్నాయేమో, రిచ్ పీపుల్ ఏమో. The moment you enter the church, those riches. So చూసేవాళ్ళు ఏమనుకుంటారు? అబ్బా, ఈ చర్చి ఇంత గొప్పది, ఇక్కడ ఉండేటటువంటి వాళ్ళు ఇంత రిచ్ పీపుల్, ఇంత ఐశ్వర్యవంతులైనటువంటి పీపుల్, దేవుడి యొక్క బ్లెస్సింగ్ ఉంటే తప్ప వీళ్ళు ఇంత ధనవంతులైన, ఖచ్చితంగా దేవుని యొక్క ఆశీర్వాదము వీళ్ళ మీద ఉంది. అందుకని వీళ్ళందరూ కూడా ఇదిగో చూడండి, మెర్సిడీస్ బెంజ్ల్లో వస్తున్నారు, BMW కార్లలో వస్తున్నారు, ఆడి కార్లలో వస్తున్నారు. వాళ్ళ చేతులకు ఉండే ఉంగరాలు చూడండి, వాళ్ళ మెడల్లో ఉండేటటువంటి బంగారు నగలు చూడండి, వాళ్ళు కట్టినటువంటి చీరలు చూడండి, వాళ్ళు ధరించేటటువంటి వస్త్ర అలంకరణ చూడండి, ఓ ఎనీథింగ్, వీళ్ళంతా నిజంగా దేవుడి చేత ఆశీర్వదించబడినటువంటి జనులు అని చెప్పి పాపము ఒక సామాన్యమైనటువంటి క్రైస్తవుడు ఆ సంఘం వైపు చూసి ఈ విధంగా ఆలోచిస్తాడు. కానీ యేసు ప్రభు యొక్క స్వరము ఏమని చెప్పి వినిపిస్తూ ఉందంటే, నువ్వు దరిద్రుడవు. ఆ సంఘాన్ని గురించి ఏమని చెప్పి చెప్తున్నారంటే, ఆయన ఏమంటున్నారంటే, నువ్వు దౌర్భాగ్యుడవు, దిక్కుమాలినటువంటి వాడవు, దరిద్రుడవు. నువ్వు దౌర్భాగ్యుడవు, దిక్కుమాలినటువంటి వాడవు, ఇంకా దరిద్రుడవు. రిచ్ అనుకుంటున్నావు నువ్వు. క్రీస్తు అనేటటువంటి వ్యక్తి ఒక వ్యక్తి యొక్క జీవితంలోనికి ప్రవేశించకపోతే వాడికి ఎంత ఐశ్వర్యం ఉన్నా, వాడి దగ్గర ఎంత బంగారున్నా, వాడికి ఎన్ని ఆస్తులు ఉన్నా, ఎన్ని పొలాలు ఉన్నా, ఎంత రియల్ ఎస్టేట్లో వాడికి సంపాదించి ఇవన్నీ కూడా ఉన్నా, వాడి ఎన్ని నగలు ఉన్నా, ఎన్ని ఆభరణాలు ఉన్నా, క్రీస్తు వాడి జీవితంలోనికి ప్రవేశించి వాడికి జీవమును ఇవ్వకపోతే వాడి యొక్క డిస్క్రిప్షన్ ఏమిటి, వాడి వర్ణన ఏమిటి అంటే, నువ్వు దౌర్భాగ్యుడవు, నువ్వు దిక్కుమాలినటువంటి వాడవు, నువ్వు దరిద్రుడవు. That is the description given by Jesus Christ. నేను ఇవ్వడంలే. ఎలా ఉన్నాయండి ఆ పదాలు? ఎట్లున్నాయి? నిన్ను పట్టుకొని ఎవడైనా దిక్కుమాలినోడా అంటే నీకు ఎట్లుంటుంది? ఒక సామాన్యమైనటువంటి వ్యక్తి నువ్వు. అలా కాకుండా బాగా ధనవంతుడైనటువంటి వ్యక్తిని దిక్కుమాలినోడా, దౌర్భాగ్యుడా, దరిద్రుడా అని అనుకోండి, వాడికి ఎంత కోపము, ఎంత బగబగ మండిపోడవాడు.